మంచి దొరకవయ్యా ఈ ఊరు అవును మనం అన్ని పల్లెటూళ్ళు మన దేశం అంతా పల్లెటూళ్ళే మనిషి సస్తున్నాడు అంటే మందు దొరకని ఊళ్ళు చచ్చిన వాడిని మోసుపోదాము అంటే దారి దుంకాలేను ఊళ్ళు సచ్చేడు అని టెలిగ్రామ్ ఇద్దామంటే పోస్ట్ ఆఫీస్ కూడా లేని ఊళ్ళు ఒకవేళ టెలిగ్రామ్ ఇచ్చినా చదివేవాడు లేని ఊళ్ళయ్యా మన ఊళ్ళు ఊరుకోవయా అన్ని సాగు కావాలి చెప్తావు మంచి కవులు కూడా చెప్తాను వినవయ్యా మన ఊళ్ళు నుంచి మన పల్లెటూళ్ళు అవునయ్యా అట్టాటి ఊళ్ళే నువ్వేమన్నా బాగు చేస్తావా అది కదయ్యా నేను ఎత్తి మీద తేలింద అని చెప్పినందుకు నన్ను తీసేమంటే ఎలాగ నువ్వు తీసుకోవాలి కానీ మేం చేసేదానికి నువ్వు చెప్పేది ఏంటయ్యా ఓ నేను చెప్పి సరిగా వినిపించుకోండి చూడండి ప్రజలంతా కలిసి కొంత డబ్బు పంచాయతీ బోర్డు కొంత డబ్బు గవర్నమెంట్ కొంత డబ్బు అంతా కలిపి మెజార్టీకి ఐపీలాగా కూడా పోతానంట అంతేగా లేవరా లేవడే సోదరు ఆగండి ఆగండి పోనీ అది అంతా ఖర్చు కష్టం అనుకోండి చూడండి మన విధులు ఎంత అసహ్యంగా ఉన్నాయో ఇళ్లలో ఉన్న చెత్త చెదారం అంతా తీసుకొచ్చి విధుల్లో పారేస్తాం ఆహా ఇళ్లలో చెత్త ఇళ్లలో పెట్టుకోమంటాం లేకపోతే పది మంది నడిచే విధుల్లో పారేస్తానంటాం మీరు ఎత్తురు వచ్చి నేను ఊరుకుంటారు నేను ఎత్తురు వచ్చి ఊరుకుంటావు చాలు కానీ పదండ్రా నువ్వు ఎట్లా ఎవరో మహానాయకుడు వచ్చాడన్నారు అన్నారులే చిచ్చి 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 జనం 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 అని మనం అంటుంటే వినం వినం అని వాళ్ళు అంటున్నారు దాసు మన నోరు మంచిదైతే ఊరు మంచిదే అవుతుంది ఏమిటి నా నేను చెప్పేది వినరా ఇవి పల్లెటూరు ఇక్కడ వాళ్ళంతా కష్టాల్లో ఉంటున్న వాళ్ళే కర్మ అని ఎలాగో సరిపెట్టుకుంటున్నారు కొత్త సమస్య ఏదైనా వచ్చింది అంటే ఏ కొత్త కష్టాలు తెస్తుందోననే వాళ్ళ భయం గతం అంతా వాళ్ళకి ఇది అనుభవం వచ్చిన వాళ్ళంతా వాళ్ళను మోసం చేసిన వాళ్ళే దాసు ఏదో స్వరాజ్యం వచ్చిందంటున్నారు కానీ నాయన అది ఇంకా మాదాకా రాలేదు బాబు తెస్తామంటే వద్దంటారు కదా కర్మ ఏమి అందుకు రాదళ్ళు అడిగి మా ఇంటికి నేను సస్తే రాను రాలా వచ్చినా నేను భోన్ చేయను భోన్ చేసినా ఒక క్షణం కూడా అలాగే సరే పాదా లేకపోతే అనుకున్నావా పదరా పదరా బాబాయ్ బాబాయితో పర్వతి పర్వతి చూడు మా మోతాదైన ఒక బరువు చుట్టం వచ్చాడు మీరా అన్నయ్యా చూసాలి చూశాలి చాలా వీడు మా ఇంటికి వచ్చి భోన్